Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ కొన్ని చోట్లకి మనకి సచివాలయంకి వెళ్తే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్తున్నారు. మరి ఇది ఫేకా, ఇది నిజం కాదా అని చాలామంది అనుకుంటున్నారు. చాలామంది ఎలా అప్లై చేయాలో, ఎక్కడ అప్లై చేయాలో తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకే నేనైతే కనుక ఈ వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ముందుకు వచ్చానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చేస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను. అలాగే మాలాంటి వాళ్ళకి కాస్త సపోర్ట్ చేయండి. సో ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ నిజం అండి, ఖచ్చితంగా నిజమే. ఆల్రెడీ కొన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా జరుగుతుంది. మొదట అయితే కనుక నోటిఫికేషన్ మొత్తం అన్ని జిల్లాలకి కలిపి ఎక్కడెక్కడ ఏ వేకెన్సీస్ ఉన్నాయి అంటే మనకి రూరల్లో ఎంత ఉన్నాయి, అర్బన్లో ఎంత ఉన్నాయి, ట్రైబల్లో ఎంత ఉన్నాయి అనేది మనకి నోటిఫికేషన్ డీటెయిల్గా ఇచ్చారు. మన ముందు వీడియోలో అయితే కనుక ఉందండి. మీరు ఎలా ఓపెన్ చేసుకోవాలో కూడా నేనైతే కనుక లింక్ పెట్టానమాట. సో ఇప్పుడైతే కనుక దాని గురించి వచ్చిన కొత్త మనకి విషయం ఏంటంటే అది జిల్లాల వారీగా ఓపెన్ అవుతుంది, జిల్లాల వారీగా పెట్టుకోవాలి. అందుకే కొన్ని జిల్లాల్లోని సచివాలయంలో నోటిఫికేషన్ రాలేదు మాకు అని అంటున్నారు. అది నిజమేనండి, ఎందుకంటే ఇది జిల్లాల వారీగా ఓపెన్ అవుతుంది కనుక. ఇప్పుడైతే ఏ జిల్లాకు ఓపెన్ అయిందో, ఎలా అప్లై చేయాలో, ఎక్కడ అప్లై చేయాలో, లాస్ట్ డేట్ ఏంటో చూసేయండి. మరి
ఇప్పుడు ఈ ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ విజయనగరంలో వచ్చిందన్నమాట అండి. విజయనగరం అని గూగుల్లో టైప్ చేసి ఇక్కడ Vizianagaram dot A P dot G O V dot in ఇది వెబ్సైట్. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను అనమాట. అలా మీరు కొంచెం కిందకు వచ్చేయండి. ఇది మెయిన్ వెబ్సైటు. ఈ వెబ్సైట్లో కిందకు వచ్చేస్తే ఇక్కడ చూడండి, ASHA workers recruitment notification Parvathipuram Manyam district అని ఉంది కదండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ అన్నది కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది మన నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ చూడండి, title ASHA workers recruitment notification Parvathipuram Manyam district. ASHA workers గురించి ఇది నోటిఫికేషను, అప్లికేషను మీరు చూడాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వ్యూ అని కొడితే కనుక అక్కడ మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. అదే నోటిఫికేషన్లోని అప్లికేషన్ కూడా ఇచ్చేసారన్నమాట. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి కార్య కార్యాలయము పార్వతీపురం మన్యం అన్నమాట. ఇదేంటంటే ఆశా వర్కర్స్ గురించి మాట. పార్వతీపురం మన్యం జిల్లా రూరల్, ట్రైబల్ సచివాలయం పరిధిలో ఉన్న ఆశా కార్యకర్తలందరికీ కూడా ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది అన్నమాట అండి. ఆశా కార్యకర్తలు మొత్తం ముప్పై నాలుగు అటండి.
ఈ ఆశా వర్కర్స్ అయితే కనుకండి సచివాలయం పరిధి గ్రామీణ ప్రాంతాల్లో నివసించే స్త్రీ అయి ఉండాలి. ప్రాధాన్యంగా వివాహితులు, వితంతువులు, విడాకులు తీసుకున్నవారు మరియు ప్రాధాన్యంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసులోపు వారు ఈ ఆశా కార్యకర్త తప్పనిసరిగా కూడా మీరు ఇవి అంటే ఆశా కార్యకర్త, ఆశా అని రెండు రకాలుగా ఇచ్చారన్నమాట అండి. దీనికైతే కనుక పారిశుద్ధ్య, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన, చక్కగా ఇతరులలో ఇతరులకి వివరించే తత్వము, తగు చొరవ స అంతా ఉండాలంటండి. వీళ్ళకంటే కావాల్సిన అర్హతలు అని చెప్తున్నారు అనమాట. దీనికైతే కనుక పదవ తరగతి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. నివాస ధృవీకరణ పత్రం అంటే రెసిడెంట్ సర్టిఫికేటు, అలాగే మీరు రేషన్ కార్డు, అలాగే బీపీఎల్ కార్డు ఉంటే బీపీఎల్ కార్డు, అలాగే ఓటర్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ని మీరు
డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఇవ్వాలన్నమాట అండి. ఇక చూసారు కదా, పై అర్హత కలిగిన అభ్యర్థులు సదరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. Vizianagaram dot A P dot G O V dot in అని వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని ఇది జూలై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ దరఖాస్తు ఫారం ఫారంని విద్యా అర్హతల్లో జిరాక్స్ని కలిపి గ్రామీణ గిరిజన ప్రాంతం ఆశా కార్యకర్తనకు సంబంధించిన వైద్యాధికారి ప్రైమరీ హెల్త్ సెంటర్కు దరఖాస్తును అందజేయవలసి ఉంటుంది. చూడండి, అక్కడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళి ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కలిపి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో దీన్ని ఎలా డౌన్లోడ్ చేయాలో మీకు చెప్పాను కదండి. అలా డౌన్లోడ్ చేసుకొని నింపేసి దీన్ని అన్నీ కలిపి ఇవ్వండి. ఇక్కడ డీటెయిల్గా అప్లికేషన్లో కూడా మీరు ఇచ్చారండి. ఎలా అంటే ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత ఖాళీ ఉందన్నది డీటెయిల్గా ఇచ్చారు. చూసుకొని మీ ఏరియాలోని మీకు అవకాశం ఉంటే కనుక అప్లై చేసుకోండి వెళ్ళి. దీనికి అప్లికేషన్ కూడా ఇచ్చారన్నమాట అండి. అప్లికేషన్ కూడా మీరు నింపాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్లో మొదట ఏంటంటే మీ పేరు రాయండి, మీ సచివాలయం పేరు రాయండి, పేరు గ్రామం పేరు కూడా రాయండి, తండ్రి గారు భర్త పేరు లేదా చిరునామా, పూర్తి చిరునామా అన్నది మీరు అక్కడ క్లియర్గా రాయండి. అలా రాయడం వల్ల మీకు ఏంటంటే ఏరియాని బట్టి మీకు డివైడ్ చేయడం అవుతుంది. పుట్టిన తేదీ, మీరు క్యాస్ట్ ఏంటి, ఎస్సీ ఎస్టీయా బీసీఏ ఓబీసీఏ ఏంటి అని అన్నది రాయండి. అలాగే విద్యార్హత యాక్చువల్లీ టెన్త్ క్లాస్ అని చెప్పారు, మీకు మీరు ఎంత చదువుకుంటే అంత వేయండి. అలాగే పాఠశాల యొక్క అంటే మీరు లోకలా నాన్ లోకలా అని తెలుసుకోవడానికి మీరు ఎక్కడెక్కడ చదివారు, టెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు, ఏ డిస్టిక్లో చదివారు, ఏ మండలంలో, ఇవన్నీ కూడా ఇవ్వాలి, ఎప్పుడు చదివారు, ఇవన్నీ ఇచ్చి మీరు ఈ అప్లికేషన్ ఏంటంటే డౌన్లోడ్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ ఫిల్ చేసి అవన్నీ కలిపి అక్కడ ఈ అడ్రస్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. జూలై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు ఇవ్వాలండి, గుర్తుపెట్టుకోండి అందరూ.
అన్నమాట అండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మేము ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మాకు కాస్త సపోర్ట్ దొరుకుతుందండి యూట్యూబ్లో.